చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో రావడం జరిగింది. కమిటీ వారు అవకాశం ఇచ్చారు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగములకు సమయం 15 నిమిషములు. కడియం శ్రీనివాస నాయుడు గారు. ఆహా, కేక, హా, హా, హా. బ్రహ్మాండమైన జతలు ఉన్నాయి. మొత్తం 6 జతలు ఈరోజు. పెద్ద సైజు గిత్తలు ఈరోజు ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు 11 క్వింటాల నుంచి 12 క్వింటాల నుంచి సుమారుగా. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. RK BULLS Shri Ramineni Ratnaiah Chowdary గారు తోటపాలెం.
బ్రో చూడు బ్రో.
గెలిచాలి.
ఓకే.
బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలున్నాయి.
ఏం చేయమంటావు? హలో.
ఈ విభాగమునకు సమయం 15 నిమిషములు, 15 నిమిషములు. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్నయ్య చౌదరి గారు తోటపాలెం చేపూరు. అబ్బో, ఒక చేతితో, ఒక చేతితో. కమిటీ వారు స్ట్రిక్ట్ గా ఉంటారండి ఇక్కడ. ప్రతి సంవత్సరం పోటీ నిర్వహిస్తారు ఇక్కడ. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్నయ్య చౌదరి గారు తోటపాలెం. అబ్బో, ఒకసారి డిసైడ్ బరిలోకి దిగితే వారు వన్ సైడే. ఆహా, ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్నయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. అబ్బో, చిన్న కళ్ళకు చేత్తో ప్రయోగించాలి. శ్రీ గడ్ల మస్తాన్ గారు వేపలమాధవరం మా చేత రావాలి. శ్రీ గడ్ల మస్తాన్ గారు వేపలమాధవరం మా చేత రావాలి. 6వ రౌండ్ 1700 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకుని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS Ramineni Ratna Chowdary గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేక కేక ఎంకరేజ్ చేయాలి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఊళ్ళతో. వచ్చి సౌండ్ పెంచయ్యా.
బ్రో
7వ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు
ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్ కొంచెం.
సౌండ్ పెంచయ్యా. మీ బాక్స్ నేమ్ పోలే నాజరు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్న చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సౌండ్ పెంచు. ఆహా కేక హా హా. హేమాహేమి జతలన్నీ చూడాల్సిన జతలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్న చౌదరి గారు తోటపాలెం. ఆహా, నువ్వా నేనా, నువ్వా నేనా? మొదటి బహుమతి 30,000 రూపాయలు కట్ట గట్ట వినూత్న అగ్రిటెక్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. ఆహా, 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్న చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. కడియం శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. పూజా కార్యక్రమానికి అందుకోలేకపోయారండి. ఆహా కాకా నువ్వా నేనా, నువ్వా నేనా?
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 5 నిమిషములు ఉన్నది. మీకు సమయము 5 నిమిషములు ఉన్నది.
30 అసలే వేయలేవు.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓకే. ఆహా! కేక, హా, హా, హా. నువ్వా నేనా? ఆఖరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు అన్ని 6 జతలున్నాయి. 4 నిమిషములు ఉన్నది. మీకు సమయము 4 నిమిషములు. మైకి చివరికి వినిపించట్లేదు, లాజరు వినిపించట్లేదు గోడ మీద. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి బహుమతి 30,000 రూపాయలు కట్ట. ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా? 3 కట్టలు వినూత్న అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వారు, ఎల్ఆర్పీ వారు సహకరిస్తున్నారు. ఎంకరేజ్ చేయాలి ప్రతి జతను కూడా చప్పట్లతో, ఊళ్ళతో.
ఒక్క జతోడు
18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీసులతో రామినేని రత్న చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. చూడండి సార్, 3 నిమిషములు ఉన్నది. మీకు సమయము 3 నిమిషములు ఉన్నది. ఈ విభాగములకు సమయం 15 నిమిషములు ప్రతి జతకు. ఆహా! కేక! ఆహా! 19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీసులతో రామినేని రత్న చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావండి, షేక్ ఎడ్ల మస్తాన్ గారు, వేపలమాధవరం వచ్చారా? ఫోన్ చేయండి.
జమీలు షేక్ ఎడ్ల మస్తాన్ గారు వేపలమాధవరం రావాలి తప్ప 2 నిమిషములున్నది. మీకు సమయము 2 నిమిషములున్నది.
20 రౌండ్లు పట్టేస్తాయి.
20వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇటు పోతే మళ్ళీ ఇటు కూడా.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేక కేక హా హా. రావాలి జత రావాలి.
బ్రో ఒకసారి జరుగు బ్రో. బ్రో సమయం పూర్తయినది.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 23 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 5750 అడుగులు. రావాలండి షేక్.
కొంచెం హీట్ ప్రాబ్లం వల్ల కట్ అయింది బ్రో. నెక్స్ట్ నుంచి ఆ ప్రాబ్లం కాకుండా చూస్తాను. మొబైల్ హీట్ కావడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. ఓకే బ్రో, ఫస్ట్ రౌండ్ అయిపోయింది. ఇది ఫస్ట్ జత కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ తదుపరి జత ఒక 5 మినిట్స్ బ్రేక్ ఉంటుంది. మళ్ళీ లైవ్లోకి వస్తా బ్రో. Thank you.